V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
ఇచ్చిన మాట ప్రకారం తన పని తాను చేసుకుంటూ పోతున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం తెనాలి నియోజకవర్గంలో దారుణంగా తయారైన రోడ్లను వేసుకుంటూ మాట నిలబెట్టుకుంటున్నారు మంత్రి మనోహర్. తెనాలి నియోజకవర్గంలో అనేక రోడ్లు గుంతలు పడి వాటిలో వాహనదారులు పడి ఎంతోమంది గాయాల పాలయ్యారు. ఆ రోడ్లపైన ప్రయాణం చేయాలంటే ప్రజలు భయపడే పరిస్థితి ఏర్పడింది. తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సిఫార్సుతో నియోజకవర్గంలోని రహదారులకు మహర్దశ వచ్చింది. తెనాలి నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా రోడ్ల నిర్మాణంపై దృఢ సంకల్పంతో ప్రతి అడుగు అభివృద్ధి వైపు వేస్తున్నారు మంత్రి మనోహర్. ఇటీవల తెనాలి మండలం కంచర్లపాలెం వద్ద రోడ్లకు శంకుస్థాపన చేసి ఆ రోజే చెప్పారు మంత్రి మనోహర్. తెనాలి నియోజకవర్గంలో 6 రోడ్లకు గాను 7,30,00,000 రూపాయలు ప్రధాన రోడ్లకు గ్రామాల నుండి లింకు రోడ్లను కలిపే విధంగా రోడ్ల నిర్మాణం చేస్తామని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేస్తానని చెప్పారు. ఆ విధంగానే ప్రస్తుతం రోడ్ల పనులు ప్రారంభించారు.
తెనాలి నియోజకవర్గంలో 7,80,00,000 రూపాయలతోటి పంచాయతీరాజ్ శాఖ నుంచి సుమారు 11 గ్రామాల్లో ఒకేసారి పనులు ప్రారంభించడానికి అధికార యంత్రాంగం, స్థానికంగా ఉన్న ప్రజలు వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రత్యేకంగా కంచర్లపాలెం నుంచి అత్తోటకిను మరియు తేలప్రోలుకు వెళ్ళడానికి చాలా అధ్వానంగా గత 10 సంవత్సరాలు కూడా ఈ రోడ్డు, అంటే 10 సంవత్సరాల క్రితం మనం రోడ్ వేసాం, అప్పటి నుంచి మళ్ళీ దానికి మరమ్మతులు జరగలేదు. సో పాపం రైతులు కానివ్వండి, ప్రయాణానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే మనకి ఇది ఒక కనెక్టివిటీ రోడ్డుగా మనకుంటే ట్రాఫిక్ నందివెలుగు నుంచి రావాల్సిన అవసరం లేకుండా మనకి ఐతానగర్ ద్వారా కంచర్లపాలెం నుంచి, అత్తోట నుంచి కానివ్వండి, తేలప్రోలు నుంచి కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చక్కటి సౌకర్యం కల్పించగలుగుతాం. అదేవిధంగా గుడివాడ, అంగల్కుదురు, తర్వాత సోమసుందరపాలెం, నందివెలుగు, పినపాడు, నేలపాడు ఈ గ్రామాల్లో కూడా ఈ పంచాయతీరాజ్ శాఖ నుంచి ఈరోజు మొత్తం 7,80,00,000 13 కిలోమీటర్లు పొడవున మనం ఈ రోడ్డు నిర్మాణం చేసుకోబోతున్నాం.
కంచర్లపాలెం గ్రామంలో అస్తవ్యస్తంగా గుంటలమయమై ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డు ఒకవైపు అత్తోటకు, మరోవైపు తేలప్రోలుకు లింకు ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం పనులు వేగంగా జరుగుతున్నాయి. వీటిని పంచాయతీరాజ్ అధికారులు పరిశీలిస్తున్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన సేన సేన.
అదేవిధంగా అంగలకుదురు సమీపంలోని జేఎంజే కాలేజీ ప్రక్క నుండి వెళ్లే రోడ్డు మారిస్పేట నుండి అంగలకుదురు వైపు వెళ్లే రోడ్లో కలుస్తుంది. అక్కడ నుండి అంగలకుదురులోని హనుమయ్య విగ్రహం వద్దకు వెళ్ళి కలుస్తుంది. ఈ రోడ్డు కూడా చాలా అధ్వానంగా ఉందని, ఈ రోడ్డు పనులు కూడా ప్రారంభించామని పంచాయతీరాజ్ ఈఈ చెప్పారు.
జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
కాగా తెనాలి మండలం నందివెలుగు గ్రామంలోని జాషువా నగరంను పరిశీలించారు. 500 మీటర్ల పరిధిలో 38 లక్షల రూపాయలతో పూర్తి చేయడం జరిగిందని చెప్పారు. గతంలో ఇదే రోడ్డును మంత్రి మనోహర్ స్పీకర్గా ఉన్న రోజుల్లో వేశారు. ఆ తర్వాత ఇంతవరకు కనీసం రోడ్ల మరమ్మతులు కూడా జరగలేదు.
చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా.
ఇదిలా ఉంటే ఇప్పటికే తెనాలి విఎస్ఆర్ కాలేజీ నుండి సోమసుందరపాలెం మీదుగా తేలప్రోలు, అత్తోటను కలిపే రోడ్డు వేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా తెనాలి మండలం కాజీపేట నుండి పార్థసారథి రోడ్డు వరకు రోడ్డు పనులు కొనసాగుతున్నాయని ఈ గుప్తా చెప్పారు. ఈ 6 రోడ్లను నెల రోజుల్లోపే తారుగోడు వేసి పూర్తి చేయడం జరుగుతుందని వివరించారు. పంచాయతీరాజ్ ఈఈ గుప్తాతో పాటు పంచాయతీరాజ్ ఏఈ కిషోర్ కూడా ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన తెనాలి నియోజకవర్గంలో మన మినిస్టర్ గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారి చొరవతో నాబార్డు 30 ట్రాంచ్ కింద ఆరు రోడ్లు శాంక్షన్ అయ్యాయి. ఈ ఆరు రోడ్ల విలువ 7 కోట్ల 30 లక్షలు. ఇందులో ఆరు వర్కుల్లో ఒకటి నందివెలుగులోని సౌత్ దళితవాడ జాషువానగర్ రోడ్డు బీటీఏసీ కంప్లీట్ చేయడం జరిగింది. అట్లాగే విఎస్ఆర్ కాలేజీ నుంచి తేలప్రోలు పోయే రోడ్డు, కంచెలపాలెం నుంచి తేలప్రోలు అత్తోట పోయే రోడ్డు వివిధ దశల్లో బీటీ వేయటానికి రెడీగా ఉన్నాయండి. అట్లాగే అంగలకుదురు నుంచి దండిపాలెం హనుమయ్య స్టాచ్యూ దగ్గరికి పోయే రోడ్డు, వివిధ, అట్లాగే కాజీపేట నుంచి ఆశ్రమంకి పోయే రోడ్డు, పార్థసారథి నగర్ రోడ్డు కూడా వివిధ దశల్లో ఉంది అండి, ప్రారంభంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా సుమారున ఒక నెల రోజుల్లో కంప్లీట్ చేయడానికి కంప్లీట్ అవుతాయండి. తెనాలి నియోజకవర్గంలో చాలా రోడ్లు దెబ్బతిని గుంటలు పడి వాహనదారులకు చాలా ఇబ్బందిగా ఉంటా ఉంది. అట్లాగే రాత్రిపూట ప్రయాణం చేసే వాళ్ళకి కూడా తెలియకుండా గుంటలో పడి యాక్సిడెంట్లు అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి రోడ్లలో ముఖ్యమైనటువంటి ఒక ఆరు రోడ్లని ముందుగా నాబార్డు నిధుల కింద మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు శాంక్షన్ చేయించారు. అవి వివిధ దశల్లో ఉన్నాయి. అట్లాగే భవిష్యత్తులో ఇంకా ఆల్రెడీ పిఆర్ఆర్ ప్లేన్ గ్రాంట్ కింద దాదాపు 34 కోట్లతో 27 పనులు తెనాలి నియోజకవర్గంలో ఇట్లాగే దారుణంగా ఉన్నటువంటి రోడ్లని మెరుగుపరచడానికి ఈ 27 రోడ్లకు గాను 34 కోట్లు మంజూరైనాయి. వాటికి పనులు త్వరలో ప్రారంభిస్తాం.